హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So పెద్ద బార్డర్ సారీస్ అడుగుతున్నారు కదండి, కలెక్షన్ అయితే వచ్చేసింది. అండ్ లైట్ కలర్స్ బేస్ మీద తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఒక త్రీ కలర్స్లో నేర్పించాము, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో కలర్స్ అయితే చూసేసేయండి. మంచి cream colour and gold colour, అలాగే స్కిన్ కలర్ అనమాట. సో చాలా బాగున్నాయి సారీస్ అనేది. మీరు బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది శారీ అనేది. సో బార్డర్ చూసుకున్నట్లయితే సిల్వర్ సిల్వర్ జరీ అయితే ఇచ్చేసాము ఈ విధంగా, చాలా బాగుంటుంది శారీ అనేది. మీరు చూడండి బార్డర్ అనేది ఇలా ఉంటుంది. సో చూడండి, సో షైనింగ్ అయితే చాలా చాలా బాగుందండి. సో సూపర్గా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ మంచి లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అనేది. అండ్ రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. పళ్ళు చూసుకున్నట్లయితే చూడండి, ఇలాగా మీకు ఐడియా ఉంటుంది మంగళగిరి పళ్ళు అనేది. సో లైన్స్ వస్తాయి కదా, సో అలా ఉంటుందన్నమాట శారీ అనేది. చాలా బాగుందండి శారీ అనేది, అస్సలు మిస్ చేసుకోవద్దు. రియల్గా అయితే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి శారీస్ అనేది, చాలా బాగున్నాయి శారీస్ అనేది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ లైట్ కలర్స్ నచ్చే వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అండ్ వాట్సాప్ చేయండి, ఓకేనా. చాలా చాలా బాగున్నాయి. మంచి క్రీమ్ కలర్, ఇది కూడా మరీ ఓవర్గా లేదు, కలర్ అనేది చాలా బాగుంది, స్కిన్కి చాలా బాగుంటుంది. సో ఈ కలర్స్ త్రీ కలర్స్లో నేర్పించామండి, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో చాలా చాలా బాగుంది, ఇదైతే సూపర్గా ఉంది, మంచి స్కిన్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో కింద మీకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మంచి లైట్ కలర్ వచ్చింది కాబట్టి మీకు అంత క్లియర్గా అర్థం అవ్వకపోవచ్చు, కానీ చాలా బాగున్నాయి. విడిగా మీకు పిక్స్ సెండ్ చేయమన్నా కూడా చేస్తాను. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. సో బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ప్రతి కలెక్షన్ వచ్చినప్పుడల్లా కూడా మీకు వీడియోస్ వీడియోస్ పెట్టినప్పుడల్లా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది. Thank you అండి అందరికి కూడా.